హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? భగవంతుని ఆరాధించడానికి సంకీర్తన, భజన, స్తోత్రము, ఆరాధన ఈ విధంగా రకరకాలైనటువంటి పద్ధతులు ఉన్నప్పటికీ కూడా అన్నింటికంటే శ్రేష్టమైనటువంటిది, ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్మునికి ఇష్టమైనటువంటిది నృత్యము. కాబట్టి siddipet లో ఉన్నటువంటి యొక్క భవానీ డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు ఈ విధంగా స్వామివారి కార్యక్రమం లోపల భగవంతుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ యొక్క నాట్యాన్ని చేయడం జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూడండి, చిన్నారులను ఆశించమని. అదేవిధంగా siddipet లోని వాళ్ళు తమ పిల్లల్ని డ్యాన్స్ అకాడమీ చేసుకుంటే భవానీ డ్యాన్స్ అకాడమీలో చేర్పించి పిల్లల్ని నిష్ణాతులుగా పొందమని కోరుకుంటూ వీడియోను చూస్తున్న మిత్రులంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయమని కోరుకుంటూ హిందూ ధర్మం కాపాడబడాలి, ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణ వందే జగద్గురు.
కిట తక త కిట తక ధి కిట తక తోం కిట తక నం కిట తక ధో భీం త ధిం దా తరి తథన ధనుం తరి ధరే కినం తరి రే గుణ నం తరి నం తరి హుం తరి హుం తరి హుం తరి తథన ధనాం ధెను తాం ధిమితాం జనతా హత నత ధిమి జగ నగ నం త కుంతరు తాహు తరింగినధి తలాంగు తకహ తదిఖిన తోం తదిఖిన తోం తక తదిఖిన తోం తత్తలాంగు తదిఖిన తోం తెయ్యం దత్తా తై హ తాహ తెయ్యం దత్తా తై హ తై త కడతక తై దే దే తై దే తై రే తదు దత్త తాహం ద తాం ను తకి తకిన తుంగ డెకు తాం తుంగ నంగిడ కిడతక నంగిడ కిడతక నంగిడ కిడతక ధీం తాం నుత కిట కిన్న తుంగ డెక్కు తాం తుంగ త తంగే తంగే కిడతక ది ది తై దత్తాం తిరుగుడు దుంకుం దిక్కుందారి దిక్కిడ కిడతక దిక్కు తుంగ హరి హర కారి ముఖవి నవి నాయక వెన్ను తట్టి హరు లవ గణపతి జయ జయ ది కిటను తరిక ఢెం జయ జయ ది కిటను తరిక ఢెం కిన్నాం తధిక్కు తుధిక్కు ఆనం గౌధరి తొంగిడ కిడతక తొంగు తక్క దేవర గణపతి దిక్కిడ కిడతక దిక్కి తుంగ గణపతి గౌతమ్ గర్జో వినయర తరిగిడ ధాం తిరిగిడ ధీం తాక్ ధిక్ తక్ కీట కొందరి కడతక ధీం యం తం ధి కడతక ధి ది తై దత్తాం తుదిగి ధాం తుదిగి ధీం తత్తోం తొంగు తక్క తొంగు తక్క తదికిన తోం తయ్యం దత్తా తై హత్తాహ తయ్యం దత్తా తై హత్తై తాం దత్తక తక తాం దత్తక తక తాం దత్తక తక తలాంగుతో దిం దిక్ దిగి దిగి దిం దిక్ దిగి దిగి దిం దిక్ దిగి దిగి దింగిన దిం తాం దత్తక తక తాం దత్తక తక తాం దత్తక తక తలాంగుతో దిం దిక్ దిగి దిగి దిం దిక్ దిగి దిగి దిం దిక్ దిగి దిగి దింగిన దిం తాం దత్తక తక తాం దత్తక తక తలాంగుతో దిం దిక్ దిగి దిగి దిం దిక్ దిగి దిగి దింగిన దిం తాం దత్తక తక తలాంగుతో దిం దిక్ దిగి దిగి దింగిన దిం తాం తక ధీం తక తలాంగు తక తక దికి తక తక దికి తక తదికిన తోం తత్తలాంగు తదికిన తోం తైవ దత్త తాం తైవ దత్త తాం తైవ దత్త తాం తై హత్తై తాకుకుంద ఆకుకుంద తకకుకుంద ఆకుకుంద తాక్తెడుతై తై తెడుజం తాకుద నెయ్యక దినకిట కిట తక తాక్తెడుతై తై తెడుజం తాకుకుంద ఆకుకుంద తకకుకుంద ఆకుకుంద తాక్తెడుతై తై తెడుజం తాకుద నెయ్యక దినకిట కిట తక తాక్తెడుతై తై తెడుజం తాకుద ఆకుంద తకకుకుంద ఆకుకుంద తాక్తెడుతై తై తెడుజం తాకుద నెయ్యక దినకిట కిట తక తాక్తెడుతై తై తెడుజం తాకుద నెయ్యక దినకిట కిట తక తకకుద నెయ్యక తై దిజతై తాకుద నెయ్యక దినకిట కిట తక తకకుద నెయ్యక తై దిజతై తాకుద నెయ్యక దినకిట కిట తక తకకుద నెయ్యక తై దిజతై దిద్దితై దిద్దితై తై దిద్దితై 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 తై దిద్దితై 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 తై దిద్దితై తై ఎత్తై ఎత్తై. చిన్నారులు చేసినటువంటి ఇందాక చేసినటువంటి అంశం వినాయక కౌతుకం. మరొక్కసారి ఆ చిన్నారులకు, చిన్నారుల తల్లిదండ్రులకు, అదేవిధంగా మాకు ఇక్కడ మంచి అవకాశాన్ని కల్పించిన విజయక్క గారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా ఎప్పుడు మాకు ఇలాగే అంటే మా చిన్నారులకి కళా ప్రదర్శనకి అవకాశం ఇస్తూ చిన్నారుల కాళ్ళు గజ్జె కట్టి ఎక్కడైతే ఆ నాట్యం చూసిన వాళ్ళందరికీ కూడా మనం నాట్యం చేసినంత సంతోషాన్ని పొందుతున్న పెద్దవాళ్ళందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నిజానికి చెప్పాలంటే చిన్నారులు ఒక పది పాటల ఛాన్స్ వస్తుందా అక్క అని అడిగారు నన్ను. అంటే లేదు, వీలైనంత వరకు కూడా హాల్ అంతా మనకే ఉంటుంది అన్నాను. కానీ ఆ స్వామివారు ఈ చిన్నారిని ఆశీర్వదించడానికి మీ అందరినీ ఇక్కడికి రప్పించినందుకు మేము నాట్యం చేసినంత అంతకన్నా ఎక్కువ సంతోషపడుతున్నాము. అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇంకొక చిన్నారుల ఒక అంశం ఉంటుంది, దాని తర్వాత మిగతా కార్యక్రమం ప్రారంభమవుతుంది. చిన్నారులు మీరందరూ కూడా నమస్కారం చేసి పక్కన జరగండి నాన్న. మహాకాయం సర్పకాంచన సన్నిధం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం వందేహం గణనాయకం వందేహం గణనాయకం గణనాయకం. తాం తకిట తక తకిట కిట తక ధీం తకిట తక ధి కిట కిట తక తోం తకిట తక తోం కిట కిట తక నం తకిట తక నం కిట కిట తక తాం తకిట తక త కిట కిట తక ధీం తకిట తక ధి కిట కిట తక తోం తకిట తక తోం కిట కిట తక నం తకిట తక నం కిట కిట తక తాం తకిట తక త కిట కిట తక ధీం తకిట తక ధి కిట కిట తక తోం తకిట తక తోం కిట కిట తక నం తకిట తక నం కిట కిట తక తాం తకిట తక ధీం తకిట తక తోం తకిట తక నం తకిట తక తాం తకిట తక ధీం తకిట తక తోం తకిట తక నం తకిట తక తాం తాం తద్ధీం గినత తద్ధీం గినత తద్ధీం గినత తాం తాం తద్ధీం గినత తద్ధీం గినత తద్ధీం గినత తాం తాం తద్ధీం గినత తద్ధీం గినత తద్ధీం గినత తాం తక్కిట తక్క ధీం తక్కిట తక్క తోం తక్కిట తక్క నం తక్కిట తక్క తాం తక్కిట తక్క ధీం తక్కిట తక్క తోం తక్కిట తక్క నం తక్కిట తక్క కిట తక్క తరికిట తాం కిట తక్క తరికిట తాం కిట తక్క తరికిట తాం తక్కిట తక్క ధీం తక్కిట తక్క తోం తక్కిట తక్క నం తక్కిట తక్క ది ధి తై ధి ధి తై తత్తాధి ధి తోం నం తం ది కిట ధి కిట తక్క తిరుగుడు తోం తోం the ధి తత్ ధీం తత్ ధీం తత్ ధీం తత్ తక త ధిమి ధిమి త తక తిరుగుడు తోం తోం గ తా తా ధి త తక్ కిడ తక ధి కిడ కిడ తక తోం త త తోం కిడ కిడ తక ధి కిడ కిడ తక తోం కిడ కిడ తక తం కిడ కిడ తక కరి ముఖ హర సుత వర కమల నుత పరపాశాంకుశయుత చరణం ధి చరణం తక్కిట ధిమి కిట తోం తత తోం తధి కిట ధిమి కిట తోం సతతం సిద్ధియుక్త బుద్ధియుక్త సింధుర వదనం తక్కిడ కిడతక తక్కి తుంగ గణపతి కౌతం తత్తర వినయర కిడతక తోం తిరుగుడుతై కిడతక తోం తిరుగుడుతై తద్ధి తాం తోం తోం కిడతక కిడతక తోం తోం కిడతక కిడతక తద్ధి తాం తెయ్యం తా తె తా తెయ్యం తా తె అత్తై. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా సిద్ధిర్భవతు మే సదా సిద్ధిర్భవతు మే సదా.
వాసుదేవ వైకుంఠాయ వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ వాసుదేవ వాసుదేవ వైకుంఠాయ వాసుదేవ వాసుదేవ వైకుంఠాయ వాసుదేవ వాసుదేవ వైకుంఠాయ విఠల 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 హరి ఓం విఠల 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 హరి ఓం విఠల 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 హరి ఓం విఠల పాండురంగ విఠల పండరినాథ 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 విఠల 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 హరి ఓం విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ Vitthala Panduranga Vitthala Panduranga Vitthala Panduranga Vitthala Panduranga Vitthala Panduranga Vitthala Pandharinath Vitthala Pandharinath Vitthala Pandharinath Vitthala Pandharinath Vitthala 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 Vitthala.